కెఈ ప్రభాకర్, కెఈ శ్యాంబాబులకు కలుగొట్లలో ఘన స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని కలుగొట్ల గ్రామంలో తెలుగుదేశంకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మాజీ మంత్రి కెఈ ప్రభాకర్, పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కెఈ శ్యాంబాబు కలుగొట్లలో ప్రచార రథంపై ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కెఈ ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం రావాలన్నారు. ఎంపీగా పంచలింగాల నాగరాజుకు ఒక ఓటు, ఎమ్మెల్యేగా తన అన్న కుమారుడు కెఈ శ్యాంబాబుకు ఒక ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలన్నారు. కెఈ శ్యాంబాబు మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కెఈ నిఖిలేష్, కెఈ రుద్రపణి, జిల్లా సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లి సుబ్బారాయుడు, పత్తికొండ నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ రాజశేఖర్, నాగేశ్వర్ రెడ్డి, వెల్దుర్తి మండల తెలుగుదేశం అధ్యక్షులు బలరాం గౌడ్, రామళ్లకోట ఆచారి, రామస్వామి, సర్పంచ్ మద్దిలేటి రామకృష్ణ, కాజా హుస్సేన్, గిరి, ఎల్లమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినను, కార్యకర్తలని వేధించినను, ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే ప్రతి.
ఇది ప్రజల తిరుగుబాటు.
చెల్లెమ్మ, అక్కిన చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేలో ముసలోడు, బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా.
బంద్ చేయండి కొంచెం. కెఈ శ్యాంబాబు అన్న గారికి, మన అన్న బొబ్బిలి పులి ప్రభాకర్ అన్న గారికి, ఈ గ్రామ ప్రజలకి అందరికీ చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఈ గ్రామ ప్రజల ఉత్సాహం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన శ్యాంబాబు గెలిచిపోయినంత ఆనందం ఉంది. ఆ ఉత్సాహం పద్దెనిమిదో తారీఖు మే పద్దెనిమిదో తారీఖు వరకు ఉండాలని మీ మన కార్యకర్తలందరికీ సభగా కోరుకుంటున్నా. అయ్యా, ఒకటే మీరు గుర్తుంచుకోవాల్సింది, గతంలో మనం పరిపాలించినప్పుడు ఎట్లుండేది, ఈ ఐదేళ్లలో ఎట్లుండేది గుర్తుంచుకోవాలా. కాబట్టి మనం ఒక ఆలోచన చేయాల, ఎవరైతే మనకి ఏ వ్యక్తులైతే మనకి మంచిగా ఉంటుందో ఆ వ్యక్తులకు ఓట్లు వేసుకుంటే మనం మనల్ని మన శ్యాంబాబు కానీ కెఈ ప్రభాకర్ అన్న కానీ మనం పోతే ఇంటికాడ సరిసమానంగా కూర్చోబెట్టుకొని మీ అందరినీ పలకరించి పంపించే వ్యక్తులు. వాళ్ళు ఇళ్ళ కాడ పోతే ఒకటే కుర్చీ నిలబడుకొని మాట్లాడాలా? మీరు ఎవరైనా కూర్చుంటారా సరిసమానంగా? చెప్పండి, లేదు కదా. కాబట్టి మన సరిసమానంగా కూర్చున్న వ్యక్తులకి మనం ఓటేసుకొని మనం ఏదన్నా కావాలన్నా మనం బయట డైరెక్ట్ పోయి అడిగేంత ధైర్యం ఉంటుంది. కాబట్టి మనం ఈ ఊరికి నెక్స్ట్ మంచినీళ్ళు ఇంటింటికి కుళాయి, మన నారా లోకేష్ ఒక స్కీమ్ పెట్టాడు, ఇంటింటికి కుళాయి వచ్చి ఈ ఊరి నీళ్ళ ప్రాబ్లం ఉంది, వాళ్ళు ఏం చేసినా కానీ ఎక్కడా కానీ గెలిచిన రెండు నెలలకే ఇంటింటికి నీళ్ళు ఇప్పిస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఎందుకంటే చాలా ఎండ ఉంది, ఈరోజు పెద్దలు పెద్దలు మాట్లాడాల్సింది ఉంది కాబట్టి ఇంకా నేను ఇంతకుముందు మీకు అన్ని చెప్పినాను. కాబట్టి ఇప్పుడు మన
అదేవిధంగా ప్రచారంలో భాగంగా కలగట్లకు వచ్చినందుకు ఇంత సుస్వాగతం పలికిన కలగట్ల ప్రజలకు, అక్కలకు, చెల్లెలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. అదేవిధంగా స్టేజ్ పై ఉన్నామంటే మన అభ్యర్థి కె శ్యామన్న గారికి నా నమస్కారములు. అదేవిధంగా అన్న అంటే మీకు ఎప్పుడైనా గుర్తొచ్చే ఏకైక పేరు మన నియోజకవర్గం కానీ మన జిల్లా కానీ కె ప్రభాకర్ అన్న గారు. మీరు ఏ క్షణంలోనైనా ఫోన్ చేసినా కానీ అర్ధరాత్రి టైంలో ఫోన్ లిఫ్ట్ చేసి మీ భావోద్వేగాలు కానుకునే వ్యక్తి మన ప్రభాకర్ అన్న గారు. ఇలాంటి వ్యక్తులు ఆధ్వర్యంలో ఈ రోజు మాట్లాడడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ ఐదు సంవత్సరాలలో మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో బాధలు పడ్డాం. ఈ వైసీపీ ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాలు కూడా అనేక మందికి అందలేదు. ఎందుకంటే కులం, మతం, ప్రాంతం గుర్తులు చూడమన్నారు. కానీ ఈరోజు కులం, మతం, ప్రాంతం పేరుతో విభజించి ఏ ఒక్కరికి న్యాయం చేయకున్నట్ల ప్రతి ఒక్కరిని కక్ష సాధింపుతో ఈ ప్రభుత్వం పథకంతో మనకు పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చారు. కానీ నాడు బిడ్డ పేరుతో ఒక ఇంటి నుంచి లక్ష రూపాయలు లేకుండా జగన్మోహన్ రెడ్డి నర్రూప రాక్షసుని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా మీరందరూ ఆలోచించాలి, ఇలాంటి నర్రూప రాక్షసుని ఇంటికి పారదోయాల్సిన అవసరం మనందరికీ ఎంతైనా ఉందని సందర్భంగా తెలుస్తున్నాను. ఎందుకంటే ప్రతిసారి సింహం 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 అంటాడు. దేనికైనా సింహం జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతున్నా. ఈరోజు నీకు నీ కార్యకర్తల సపోర్ట్ లేదు, నువ్వు మార్చింగ్ ఫోటోలతో జనాలను పెట్టించుకొని చూపిస్తున్నావు. కానీ మాకు వచ్చే కూటమికి వచ్చే ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు అత్యంత స్వాగతం పలుకుతున్నారు. ఈ రోజు నేను కె శ్యామల గారితో పాటు గత పది రోజులు చూస్తున్నాం, అనేక మంది రోడ్ల ప్రభుత్వం గ్రామాల గ్రామాలు కదిలొచ్చి ఈరోజు శ్యామల గారిని ఘన విజయం పొందే విధంగా చూస్తున్నారు. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు శ్యామల గారు చదువుకున్న చదువుకున్న వ్యక్తి, బుద్ధివంతుడు, మనందరికీ ఎప్పుడైనా కానీ అన్నంటే అరక్షణంలో పలికే వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన పూర్తి బాధ్యత కలగొట్ల ప్రజలపై ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున జనసేన పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను
మన మాజీ మంత్రివర్యులు కే ప్రభాకర్ సార్ గారికి, అదేవిధంగా మన పత్తికొండ టీడీపీ పార్టీ శ్యామన్న గారికి, అదేవిధంగా సుబ్బరాయణ గారికి, రమాశంకర్ రెడ్డి గారికి, శశికాంత్ అన్న గారికి, రుద్రగౌడన్న గారికి, మన కలగొట్ల టీడీపీ కార్యకర్తలకు, అదేవిధంగా జనసేన కార్యకర్తలకు అందరికీ, అదే కాకుండా టీడీపీ కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎన్నో అరాచకాలు, అక్రమాలు చేయడం జరిగింది. అదే కాకుండా మన బీసీలకు ఎంతో అన్యాయం చేయడం జరిగింది. బీసీలకు పద్నాలుగు లక్షల బంజరు భూమిని తెలుసుకోవడం జరిగింది. అదే కాకుండా బీసీని ముప్పై నాలుగు పర్సెంట్ ఇరవై నాలుగుతో చేయడం జరిగింది. దానివలన మనం పదహారు వేల ఎనిమిది వందల పోస్టులు జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి కలపడం జరిగింది. దానివలన ఈసారి జగన్మోహన్ రెడ్డి చేసిన దురాచారాలను కప్పిపెట్టాలంటే నెక్స్ట్ మన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. మన తెలుగుదేశం ప్రభుత్వం రావాలంటే మన సామాన్య గెలిచాలి. మన సామాన్య గెలిచాల గెలిస్తే అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతారు. కనుక మన బస్తిపాడు నాగార్జున గారికి ఒక ఓటు, మన కే శ్యామన్న గారికి ఒక ఓటు వేసి మన గ్రామం తరఫున అత్యధిక మెజార్టీ ఇస్తానని చెప్పి కోరుకుంటున్నాను. అదే కాకుండా మన గ్రామానికి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు అన్న ముందుకు తేవాలనుకుంటున్నాను. అన్న, మాకు ఎల్ఏ కాలనీలో కొంత సీసీ రోడ్స్ కావాలా, సీసీ రోడ్డు కావాలా, నీరు నీరు కొంచెం ఇబ్బంది ఉంది. అదే కాకుండా బస్ స్టాండ్ ఏరియాలో అదే సీసీ రోడ్లు కావాలా, నీటి సమస్య ఉంది. లోకల్గా అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అది మీరు ఎమ్మెల్యే అయినాక మీది అదే మేము ఏం చేయగలుగుతాము అనింది. అంటే ఈ ఈ ఊరికి వచ్చి ఏం చేసినావు? ఒకటి ఆర్బీకే కట్టించినావు, ఒకటి సచివాలయం కట్టించినావు, అవి ఇప్పటికే నిరుపయోగంగానే ఉన్నాయి. అని అసంఘాల ట్రాక్టర్లను తప్ప వేటికి పనికి రావడం లేదు.
ఇన్ఛార్జి గారికి, మన మండల మన మండల ఎక్స్ ఎంపీపీ సుబ్బరాయణ గారికి, కె ప్రభాకర్ గారికి నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త కూడా నా పాదాభివందనములు. నేను ఇంతవరకు అయితే ఎప్పుడు కూడా ఏం మాట్లాడలేదు, ఏ స్పీచ్ కూడా ఇవ్వలేదు. ఈ రోజు నేను ఫస్ట్ టైం మాట్లాడేది ఏంటంటే, ప్రతిసారి కూడా ఎమ్మెల్యే వచ్చి మీ టీడీపీ సర్పంచ్లు అనవసరంగా గెలిపించుకున్నారు, ఊరు అందుకే అభివృద్ధి కాలేదంటున్నారు. నేను ఒక్కటే ఎమ్మెల్యేకి సవాల్ విసురుతున్నా, ఏంటంటే ఇక్కడ ఉన్న కలగొట్ల మాత్రమే ఇప్పుడు కృష్ణాపురంలో లేకుంటే పులగుల్లో రమ్మలకొండలో వంద వైసీపీ సర్పంచ్లే.
వాళ్ళు ఏ వాళ్ళు కూడా మీ సర్పంచులు కూడా అడక తింటున్నారు ఈ రోజు. కేవలం మీ జగన్మోహన్ రెడ్డి పుణ్యాన్ని అడక తింటున్నారు. కానీ మాకు వచ్చిన పన్నెండు వేల ఐదు వందల కోట్లు కూడా మీ జగన్మోహన్ రెడ్డి వాడేసుకొని యూజ్ చేసుకున్నాడు. ఇప్పుడు నన్ను అనాలంటే నువ్వు ఫస్ట్ పక్కన ఊళ్ళో డెవలప్ చేసి వచ్చి నా ఊరు గురించి మాట్లాడు. ఇదే టీడీపీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం టీడీపీ వచ్చిన తర్వాత మండలంలోకి కలగొట్లనే ఫస్ట్ అభివృద్ధి చేస్తా అని చెప్పి నేను మాటిస్తున్నాను, నెరవేర్చుకున్నాను. ఇక్కడ ఇది ప్రతి ఒక్కరు కూడా మండలంలోకి మన ఊరే మెజార్టీ వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనది ఐదు వందల నుంచి వెయ్యి వరకు మెజార్టీ తెచ్చుకొని అని చెప్పి మనం నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను. నా మాటను ఊరు చేయకుండా నెరవేర్చాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా వందనాలు.
కలవట్ల ప్రాంత ప్రజలందరికీ, అదేవిధంగా కూటమి తరఫున మన శ్యామన్న గారికి, కేఈ ప్రభాకర్ గారికి, అదేవిధంగా జనసేన పార్టీ ఇన్ఛార్జి రాజశేఖర్ గారికి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా కలవట్ల ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో వందనాలు. ఈ ర్యాలీ చూస్తుంటే మనము కేఈ శ్యామన్నని గెలిపించుకొని మనం ర్యాలీ చేసిన విధంగా ఉంది. కాబట్టి మనం నెక్స్ట్ మన టార్గెట్ ఏంటంటే పదమూడో తేదీ మనమందరము ఒకరొకరు చేత పది ఓట్లు వేపించి కేఈ శ్యామన్నని భారీ మెజార్టీలో గెలిపిస్తామని కలవట్ల ప్రాంతం నుంచి ఆశిస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఇక్కడికి ఇచ్చేసిన పత్తికొండ నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి కె శ్యాంబాబు గారికి, అలాగే మన టైగర్ కె ప్రభాకర్ గారికి, మండల నాయకులు సుబ్బరాయణ సమస్యల్ని మీరు వచ్చిన తర్వాత అన్ని తీర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదిక పైన ఉన్న మనందరికీ పెద్దలు పూజ్యులు కె ప్రభాకర్ గారికి, అలాగే మన గ్రామ సర్పంచ్ మధురెడ్డికి, మన గ్రామ టీడీపీ నాయకులు రామకృష్ణకి, అలాగే ప్రతాప్కి అందరికీ కూడా నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా వీడికి ఈ ప్రసంగానికి వినడానికి వచ్చిన మహిళలకి మరియు టీడీపీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తల్లి. మనమందరం కూడా ఒకప్పుడు పత్తికొండకి నిలుచుకున్నప్పటికీ ఇప్పటికి మీరు కూడా తేడా బాగా చూడాల. అప్పుడు ఇదే ఇదే చోటుకు వచ్చినాము, ఇదే చెట్టు కింద మాట్లాడుతుంటే ఎప్పుడు కూడా రాళ్ళమయమైపోయిన ఊరు సిమెంట్ రోడ్లు వేసుకుంటా అది కానీ మరి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్లు తీసుకుని వచ్చి నీళ్ళని తీసుకుని వచ్చి అందరు కూడా నీళ్లు పీయడము ఇలాంటి ప్రోగ్రాంలు అన్నీ చేసుకుంటూ వచ్చారు. పక్కన ఉన్న కృష్ణాపురంకి మీ అందరికి బాగా తెలుసు. ఆడ పోవాలంటే అవి గుండెల చేతిలో పెట్టుకొని పోవాల్సిన రోజులు ఉండేది. గుంతలు, రాళ్ళు, రప్పలు. అట్లాంటిది పెద్ద ఆయన ఆధ్వర్యంలో మనం ఎంత బ్రహ్మాండమైన రోడ్ వేసినామో మీ అందరూ కూడా చూడాలి.
ఇంకా అనేక పనులు చేశాం. అందరికంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరికి సమాన హక్కు మన ఊర్లలో మనం కలిగించాము. మీ అందరూ కూడా బాగా ఆలోచించాల. సమన్యాయం అనేది చంద్రబాబు నాయుడు గారి పార్టీలో హండ్రెడ్ పర్సెంట్ గా ఉంటాయి. ఇక్కడ కుల మత భేదాలు లేవు. ప్రతి ఒక్కరం కూడా ఒకటే కులం, పసుపు కులం అని చెప్పి మనం ముందరకు పోయే రకము. మరి అందుకోసమే మనం అందరం కూడా రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రోగ్రామ్ ఇచ్చారో ఆడవాళ్ళ కోసము సూపర్ సిక్స్ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ పెట్టారు. దాంట్లో ముఖ్యంగా ఆడవాళ్ళ కోసం చాలా బ్రహ్మాండమైన పథకాలు ఇచ్చారు. దాంట్లో ముఖ్యమైనది ఏమంటే పదహ పద పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. పదహైదు వందలు పదహైదు వందలు పెన్షన్. అదేవిధంగా ఆడవాళ్ళు కట్టెలు పొయ్యిలు పెట్టుకొని బాధలు పడుతున్నారు, దగ్గు వస్తుంది, రోగాలు పడుతున్నారు అని చెప్పి వాళ్ళకి మూడు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఇంత ధనికుల ఇంట్లో పిల్లలు ఐదు మంది పిల్లలు ఉంటే ఐదు మంది చదువు కాదు, పేదవాళ్ళ ఇంట్లో కూడా ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరికి కూడా విద్యా దీవెన ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని మీరు స్కూల్ పంపిస్తే ప్రతి ఒక్కరికి పదహైదు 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 వేలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే యువత ఉన్నారు మన ఊర్లో, బ్రహ్మాండంగా యువత ఉన్నారు, కానీ ఏ పనికి లేకుండా పోయినారు, పని లేదు, ఏమి చేయలేరు. ఇక్కడ సాగు చేస్తాము మనం, ఏదన్నా పొలాలకు పోతామంటే సాగునీరు లేదు. మరి అలాంటి యువతకి నారా లోకేష్ బాబు గారు ఒక సూచన చెప్పారు. గవర్నమెంట్ వచ్చిన మొదటి సంవత్సరమే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చి ప్రతి ఒక్క యువతని కూడా బిజీగా చేస్తానని చెప్పడం జరిగింది. మరి ముసలి వాళ్ళకి ఇంకొక వెయ్యి రూపాయలు అధికం పెంచారు పెన్షన్, ఇప్పుడు నాలుగు వేలు, రైతన్నకి ఇరవై వేలు. మరి ఇంత మంచి పని చేస్తే మన చంద్రబాబు నాయుడు కావాలా, లేకపోతే మన ఊర్లో నాశనం చేసి యువతను బాటలు కలిగి పంపించే ఈ జగన్నాథుడు కావాలా? మీరందరూ కూడా ఆలోచించాలా. మరి ఎమ్మెల్యే గారు వచ్చారంట, ఆయనకి ఏమి తెలియదు, నీళ్లు తెప్పియాలంటే ఏ డిపార్ట్మెంట్ తో మాట్లాడాలో ఆయనకు తెలియదు, నీకు రోడ్లు ఎప్పియాలంటే ఏ డిపార్ట్మెంట్ తో మాట్లాడాలా, ఎవరితో మాట్లాడితే రోడ్లు వస్తాయి ఆయనకు తెలియదు. ఆయనకి ఒక పని ఒక పని అయితే మంచిగా తెలుసు. ఆయనకి ఎక్కడి నుంచి ఇసుక పంపిస్తే డబ్బులు వస్తాయి, ఆ ఇసుక పోయిన లారీలలో మద్యం తీసుకొని వచ్చి ఎక్కడ అమ్మితే డబ్బులు సంపాదించుకోవచ్చు అని బాగా తెలుసు. మరి దయచేసి రాబోయే కాలంలో మీరందరూ కూడా రెండు ఓట్లు ఇస్తారు. మన చంద్రబాబుకి వెళ్ళి చూడండి, మీరు మన ప్రాంతం అభివృద్ధి కోసం మీరందరూ ఆలోచించండి.
మన పంచలింగాల నాగరాజు అనే బీసీ సోదరుడు మరి మంచివాడు, లెక్చరర్ ఉద్యోగం చేశాడు. అట్లాంటి వ్యక్తికి పార్లమెంట్ పంపిస్తున్నాం. అలాగే ఎల్లప్పుడూ మీకోసము మీకు దాగుగా ఉండే ఈ మా కేఈ కుటుంబం నుంచి నేను ముందరకు వచ్చాను. దయచేసి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఓట్లు ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై జనసేన, జై భీమ్. కలుగొట్ల గ్రామస్తులకి, ఇక్కడికి వచ్చేసిన ఎన్నికల ప్రచారం నిమిత్తం ఇక్కడికి వచ్చేసిన శ్యాంబాబు గారికి, సుబ్బరాయుడు గారికి, రామకృష్ణ గారికి, సర్పంచ్ మదిరెడ్డి గారికి, ఎంపీటీసీ గారికి, మా నాగేశ్వరరెడ్డి గారికి, జనసేన రాజశేఖర్ గారికి, ప్రతాప్ గారికి, ఇంకా అనేక మంది తెలుగుదేశం కార్యకర్తలకి, ముఖ్యంగా నీడలో ఉన్న సోదరీమణులకు అందరికీ కూడా నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఉన్నారని చెప్పేసి మేము ఎండలు ఉన్నాం, మాకు తప్పదు, ఓట్లు అడుక్కునేకి వచ్చినాం కాబట్టి మీకు ఎంతసేపు మాట్లాడినా బాగుంటుంది. మీకు మీ గురించి మాట్లాడాలా జెండా తెచ్చిన ఆయన వాళ్ళ లచ్చమ్మ వాళ్ళ కనపడంలే. మీకు మీ గురించి చెప్పాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా శక్తి అనే ఒక శక్తి మరి మీకు రూపొందించడం జరిగింది. ఇప్పుడే మా అన్న కుమారుడు శ్యాంబాబు గారు మీకు చెప్పడం జరిగింది. మూడు సిలిండర్లు సంవత్సరానికి నాలుగు వేల రూపాయలు మళ్ళీ వృద్ధాప్య పెన్షను, అదేవిధంగా అమ్మ ఒడి కింద పదహైదు వేల రూపాయలు, పదహైదు వందల రూపాయలు పద్దెనిమిది వయసు కలిగిన వాళ్ళకి, అదేవిధంగా ఉచిత మరి బస్సు ప్రయాణం ఒకటి చెప్పడం జరిగింది. మరి ఇంతకుముందు మీకు అందరికీ అనుభవం ఉంటుందమ్మా, ఎప్పుడైనా ఇప్పుడు పండగలు వస్తే పుట్టింటికి పోవాలంటే మొగుడిని డబ్బులు అడుగుతుంటుంటే ఏ పుట్టింటికి పోతే ఊగ పడిండు అని గసరించుకునే వాళ్ళు. ఇప్పుడు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ బస్సుల ప్రయాణం మొత్తం మీకు ఫ్రీగా ఉండాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నా. అటువంటిది మీకు మన నారా చంద్రబాబు నాయుడు గారు మన మన కోసం, మన పిల్లల కోసము, మన మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా కావాలా. మరి శ్యాంబాబు లాంటి వాళ్ళు ఎమ్మెల్యే కావాలంటే మీ ఆశీర్వాదంతో ఓట్లు పడుతూనే మరి ఆయన ఎమ్మెల్యే కాగలడు. మరి దానికి మన ఊర్లో ముఖ్యంగా కలుగొట్ల గ్రామంలో నీళ్ళ సమస్య చెప్తున్నారు. మరి నీళ్ళ సమస్య, రోడ్డు సమస్య చెప్పారు. ఎవరు సోదరులు ఆ సత్రాన్ని మధ్యలో నిలబెట్టేసినారు అని చెప్పేస్తున్నారు. అవి తప్పకుండా కట్టిస్తామని చెప్తున్నాం.
మీరు ఏ సమస్య అయినా దాన్ని మేము దగ్గర ఉండి మేము పరిష్కారం చేస్తాం. ఒక్క ఆలు మొగులు మొగుడు పిల్లల సమస్యలు తప్ప. ఏమన్నా అదే అదే ఇప్పుడే ఆయన ఎమ్మెల్యే వచ్చేసేసి మా సర్పంచ్ని ఏమో అనిపోయిందంట, తెలుగుదేశం సర్పంచ్ కానట్టుగా డెవలప్మెంట్ కాలేదు అని. మళ్ళీ పక్క జిల్లా పక్కల ఊరు ఎందుకు డెవలప్మెంట్ కాలేదో ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పి అడుగుతున్నా. ఏం తమాషాగా ఉందా? సర్పంచ్ల డబ్బులన్నీ తీసుకొని జగన్ వాడుకొని ఈరోజు ఆ గ్రామాలని నిర్వీర్యం చేస్తూ ఒక్క పని కూడా గ్రామాలలో లేకుండా చేశాడు అంటే మరి ఎట్లా ఉంది అని మీ విషయం ప్రకారం చూసాను. అన్నలు తమ్ముళ్ళు పాపం కష్టపడి ఏదో ఉండి ఇంతకుముందు గవర్నమెంట్లో అరవై రూపాయలకి క్వార్టర్ ఉంటుండే, ఇప్పుడు రెండు వందల రూపాయలు అయిందా లేదా? మళ్ళా ఆ రెండు వందల రూపాయలు క్వార్టర్ తెచ్చుకొని దానికెళ్ళి చూస్తూ తాగలనా వద్దా తాగలనా వద్దా అని ఇప్పుడు తాగితే కూడా కిక్కు రాదు. కాబట్టి పది రోజులు కూడా జగన్ మద్యాన్ని మానేయండి. మళ్ళీ మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు, మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు చౌకగా మీకు మీ కష్టానికి తగ్గట్టు మద్యం ధర ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేస్తున్నా. ఏ విధంగా అయినా చూస్తే ఈరోజు మేమేసిన రోడ్ల మీదనే మేమేసిన మళ్ళీ కృష్ణాపురం కానీ దేనికి కానీ మేము రోడ్లు వేస్తే ఆ రోడ్ల మీద పోయి ఓట్లు అడుక్కున్నాక సిగ్గులేదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. మరి ప్రతి నిత్యం మూడు వర్గాలుగా పోతూ కొడు కొడుకు ఒక పక్క, ఆమె ఒక పక్క, వాళ్ళ బావ ఒక పక్క, తే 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 అని. కొత్త ల్యాండ్ స్కీమ్ వచ్చింది. ల్యాండ్ స్కీమ్లో పాస్బుక్లో మన నాయన పేరు, మన పేరు, మన పేరు, మన ఫోటో ఉంటుంది. ఇదే కొత్తగా జగన్ ఫోటో ఉంటుందబ్బా. జగన్ ఏమన్నా మన ఇళ్ళల్లో పుట్టినాడా? అదే మీకే అంటే భవిష్యత్తులో మీ పొలం అమ్ముకోవాలన్నా మళ్ళీ కొనాలన్నా ఏదైనా కానీ ఆఫీసర్ పర్మిషన్ తీసుకోవాలా. అటువంటిది కుదరదు. మీ ఇంట్లో పెళ్లి ఉన్నా ఏదన్నా ఉద్యోగాలు రావాలన్నా ఏదన్నా పొలాలు అమ్ముకోవాలంటే మనము మన ఆస్తి, మన తండ్రి ఆస్తి, మన తాతల ఆస్తి మనం అమ్ముకున్న హక్కు మనకుంది అని చెప్పేసి ఈ సందర్భంగా పొరపాటున వేస్తే, పొరపాటున జగన్ పార్టీకి ఓట్లు వేస్తే మీ పొలాలు మీ చేతిలో ఉండవు, లాక్కుంటారు అని చెప్పేసి ఎంత అన్యాయం.
ఎంత అన్యాయం అంటే ఈరోజు చిన్న మరి ఎవరినైనా అడిగితే మన పక్క రాష్ట్రాలు అడిగిపోతే మాకు సిగ్గుపోతుంది. ఏలానైనా మీ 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 రాష్ట్రానికి రాజధాని ఏది అంటే తలగి కొని మూడు రాజధానులు యాది పేరు చెప్పనబ్బా అనిపిస్తుంది. మరి ఈరోజు అమరావతి కానీ కానీ మళ్ళీ కట్టడ కట్టలేకుండా ఉన్నారంటే లేకుండా ఉన్నారంటే ఉన్నారంటే ఒక్కసారి ఆలోచించండి. ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ఈ రాష్ట్రాన్ని మరి భవిష్యత్తులో పిల్లలకి బాగుపడే విధంగా ఉండేలాగా చేయడం లేదు. మన పిల్లలు బాగుపడాలంటే తెలుగుదేశం రావాలి. పవన్ కళ్యాణ్ బీజేపీ మళ్ళీ ఉమ్మడి అజెండా మళ్ళీ ఇచ్చారు కాబట్టి మరి శామ్ రేపు పొద్దున జరగబోయే పదమూడో తారీఖు శ్యాంబాబు గారికి ఓటు, ఎంపీ గారికి ఓటు వేసి వాళ్ళని ఆశీర్వదించాల్సిందిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హలో, నేను చాముని వెంకటేశ్వర్ని. నా అంటే చాలా అభిమానం ఊరికి. అయినా నాకు గెలుపు వస్తుందని కార్యకర్తలతో పోయి కానీ మండలం ఇచ్చినారు. ఊర్లో రాజకీయ నాయకులు కానీ ఎమ్మెల్యే మేడం కానీ మనకి ఎప్పుడు రెస్పాన్స్ ఇవ్వలేదు. ఎప్పుడు ఇవ్వలేదు, ఇంతవరకైనా మనకు రాలేదు. ఎంత మార్చినా కానీ మనకు లేదు. గెలిపిద్దాం, శ్యామలకే ఓటేద్దాం.
కలవటో తారీఖు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే ప్రతి అందరికీ సెలవు తీసుకుంటున్నాం. పార్టీకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు. గట్టిగా అమ్మా, ముందు అటు సార్ చూడు, అట్లా సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, తెలుగుదేశం పార్టీ.
లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
Song mixed by D J Praveen from Nuthalapadu.